హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to healthy food lifestyle. నేను మీ Suma ని. ఈరోజు మన హెల్దీ లైఫ్ స్టైల్లో బూడిద గుమ్మడికాయ హల్వా ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక గుమ్మడికాయని తీసుకొని దాంట్లో ఉన్న గింజలన్నీ తీసేసుకోవాలి. ఈ విధంగా పైన పొట్టును కూడా తీసేసుకోవాలి, చెక్కను కూడా. ఇలా తీసుకున్న దాన్ని మనం తురుము పట్టుకోవాలి. ఇలా తురుము పట్టుకున్న దాంట్లో వచ్చిన నీరన్నిటిని ఇలా పిండుకొని ఒక ప్లేట్లో పక్కన పెట్టుకోవాలి. ఈ నీరుని పక్కన ఉంచాలి. ఈ బూడిద గుమ్మడికాయలో ఎక్కువ కొలెస్ట్రాల్ ఉండదు. ఇది గుండె ఆరోగ్యానికి మెరుగుపరచడానికి సహాయపడుతుంది. అలాగే ఇందులో అధిక నీటి శాతం టాక్సిన్స్ను బయటకు పంపడానికి సహాయపడుతుంది. అలాగే కాలేయం, కిడ్నీలు ఆరోగ్యానికి కూడా సహాయపడుతూ ఉంది. ఇలా మొత్తం అంతా నీరంతా ఇలా పిండేసుకొని ప్లేట్లో పెట్టుకున్నాక అన్నిటినీ ఇలాగే పిండాలి. ఇలా పిండిన దాంట్లో ఈ నీరుని ఇలా వంపుకొని ఉంచుకోవాలి జాలిగంటలోకి. నీరు గుమ్మడికాయ రెండు సపరేట్ అయిన తర్వాత మనం గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని దీన్ని లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయాలి. లో ఫ్లేమ్లో ఉడికిస్తూ ఉండాలి. మనం తీసుకున్న నీళ్ళను, ఈ గుమ్మడి నీళ్ళను కూడా కొద్ది కొద్దిగా వేస్తూ ఉడికించుకోవాలి. దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఇలా దగ్గర పడ్డాక ఇంకొద్దిగా నీళ్ళను యాడ్ చేస్తూ ఉడికించుకోవాలి. ఈలోపు డ్రై ఫ్రూట్స్ కట్ చేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టుకొని దీనిలో ఉన్న నీరు అదంతా ఇలా ఇంకిపోవాలి. ఇలా ఇంకిపోయిన తర్వాత ఇట్లా లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత దీంట్లోకి నేను హనీని వాడుతున్నాను, తేనెని వాడుతున్నాను. మీరు కావాలంటే పంచదార కానీ బెల్లం కానీ వాడచ్చు, వేసుకోవచ్చు. నేనైతే తేనె వాడుతున్నాను, కొంచెం హెల్తీగా ఉంటుందని. ఇట్లా రెండు మూడు యాలకులను తీసుకొని పౌడర్ చేసుకోవాలి. ఈ పౌడర్ని కూడా మనం దీంట్లో వేసుకోవాలి.
ఇలా వేసుకొని మొత్తం అంతా కలుపుకొని చివరిగా డ్రై ఫ్రూట్స్, మనం ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇంతే, ఇంకా సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. ఎంతో సింపుల్ కదా ఫ్రెండ్స్, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ రెసిపీ ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరిన్ని హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you for watching.